గాయత్రి విద్యానికేతన్లో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో సోమవారం నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది అని గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ అన్నారు. ఆరోగ్య పరిరక్షణపై ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకోవాలి అని, విధి నిర్వహణలో మానసిక ఒత్తిడికి గురయ్యే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ తరచూ పరీక్షలు చేయించుకోవాలన్నారు. ఈ వైద్య శిబిరంలో ఫార్చ్యూన్ మెడికల్ ఆసుపత్రి వారిచే గుండె సంబంధిత పరీక్షలైన టూ డీ ఎకో, ఈసీజీతో పాటు బీపీ, షుగర్కు సంబంధించిన పరీక్షలను గుండె వైద్య నిపుణులు, జనరల్ మెడిసిన్ డాక్టర్లు నిర్వహించారు. శ్రీ విరాజ్ ఆసుపత్రి పెద్దపల్లి వారిచే ఉచిత దంత పరీక్షలు, విద్యార్థిని విద్యార్థులకు మహిళా డాక్టర్ చే పరీక్షలు, శరత్ మ్యాక్స్ విజన్ వారిచే కంప్యూటర్తో కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి సుమారుగా మూడు వందల యాభై మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీదేవి, పూదరి దత్తాగౌడ్, డాక్టర్ రాజ్ కుమార్, విష్ణు చంద్రిక, ఫార్చ్యూన్ మెడికల్ ఆసుపత్రి ప్రతినిధి గజవెల్లి గణేష్, ప్రిన్సిపల్ విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాయత్రి విద్యా సంస్థల ఆధ్వర్యంలో గాయత్రి విద్యానికేతన్ ఆవరణలో ఈరోజు పోషకులకు ఉద్దేశించి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి చక్కటి స్పందన వచ్చింది. ఈ దసరా హాలిడేస్లో ఒక సేవా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ వాళ్ళు ఈసీజీ, టూడీ ఈకో, అదేవిధంగా మన బీపీ, షుగర్ లాంటి టెస్టులు చేయడం జరిగింది. అదేవిధంగా విరాట్ హాస్పిటల్ వాళ్ళు డెంటల్ కేర్కి సంబంధించి, అదేవిధంగా శరత్ మ్యాక్స్ ఐ విజన్ వాళ్ళు కంటి పరీక్షలు ఈరోజు ఉచితంగా నిర్వహించడం జరిగింది. దీనికి పేరెంట్స్ నుంచి చాలా చక్కటి స్పందన వచ్చింది. దాదాపు మూడు వందల పైచిలుకు అటెండ్ కావడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం, నేటి ఈ మెకానికల్ లైఫ్లో మనకు తెలియకుండానే కొన్ని జబ్బులు వస్తున్నాయి. Prevention is better than cure అన్నారు. అందుకనే మనం ముందుగానే జాగ్రత్త పడితే దాన్ని ముందు ముందు మనకు పెద్ద జబ్బులు రాకుండా అరికట్టవచ్చనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కి సహకరించినటువంటి హాస్పిటల్స్ డాక్టర్స్ అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, విజయం విజయవంతం చేసిన పే పోష పోషకులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.